ఈ సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్కు ఎన్నో సానుకూల అంశాలతో పాటు ప్రతికూల అంశాలు ఉన్నాయి. గత సీజన్లో SRH పేలవ ప్రదర్శన చేసింది. రెండు వేల ఇరవై మూడులో పాయింట్ల పట్టికలో అట్టడుగున నిలిచింది. ఆ తర్వాత కీలక ఆటగాళ్లను కొనుగోలు చేసి ఈ ఏడాది రన్నరప్గా నిలిచింది. అయితే విజేతగా నిలవడానికి జట్టును మరింత సానబెట్టేలా SRH మేనేజ్మెంట్ భావిస్తుంది. ఫైనల్ ఓటమి బాధతో ఫ్రాంచైజీ కో ఓనర్ Kavya maran కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోనున్నట్లుగా తెలుస్తుంది. ఈ క్రమంలో కొందరు ఆటగాళ్లపై వేటు వేయాలని భావిస్తున్నారు. జట్టుకు భారంగా ఉన్న ఆటగాళ్లను వదిలిపెట్టాలని నిర్ణయించుకున్నారు. ఈ సీజన్లో దారుణంగా విఫలమైన Abdul Samad పైన తొలి వేటు పడుతున్నట్లుగా తెలుస్తుంది. బెంగళూరు వేదికగా జరిగిన ఆర్సీబీ మ్యాచ్ మినహా ఒక్క మ్యాచ్లో కూడా చెప్పుకోదగ్గ ప్రదర్శన చేయలేదు. కీలక మ్యాచ్ల్లో తడబడ్డారు. ఇక క్వాలిఫైర్ వన్లో పదహారు పరుగులు, క్వాలిఫైర్ టూలో డకౌట్, ఫైనల్లో కేవలం నాలుగు పరుగులే చేశాడు. తుది జట్టు కూర్పులో ఇమడని ఆటగాళ్లను సైతం వదిలిపెట్టాలని ఫ్రాంచైజ్ ఫిక్స్ అయినట్లుగా తెలుస్తుంది. అభిషేక్ శర్మ, రాహుల్ త్రిపాఠి, ట్రావిస్ హెడ్ ఓపెనర్లుగా ఉండడంతో ఎక్కువగా అవకాశాలు దక్కని Mayank Agarwal Sunrisers Hyderabad good bye చెప్పనుంది. అలాగే విదేశీ స్టార్ ప్లేయర్లైన Markram, Glenn Phillips, Marco Jansen, యువ క్రికెటర్లు అన్మోల్ ప్రీత్ సింగ్, సన్వీర్ సింగ్, ఉమ్రాన్ మాలిక్లను సైతం విడిచిపెడుతున్నట్లుగా తెలుస్తుంది. ఇక అన్మోల్ ప్రీత్, సన్వీర్ సింగ్కు తక్కువ అవకాశాలు ఇచ్చినప్పటికీ పేలవ ఆటతో నిరాశపరిచారు.